Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? అందరికీ rakhi శుభాకాంక్షలు అండి. నేను మా తమ్ముళ్ళకి rakhi పంపించాను అనమాట. సో వాళ్ళు కట్టుకొని నాకు పిక్స్ అయితే పెట్టారు. ఇదైతే మా చిన్న తమ్ముడికి లాస్ట్ ఇయర్ కట్టానండి, అది ఉంటే పిక్ యాడ్ చేశాను అనమాట. ఇక్కడ ఇద్దరు తమ్ముళ్ళు రాఖీలు కట్టుకొని నాకు పిక్స్ పెట్టారు. మా చెల్లి ఉందన్నమాట, చెల్లి కట్టింది నా rakhi తన rakhi ఇద్దరికి. తర్వాత నేను మా అన్నయ్యకి కట్టాను అనమాట. తర్వాత మా వదిన వాళ్ళ అన్నయ్యకు, ఇంకా మా పిల్లలు అంతా rakhi కట్టుకున్నారనమాట. దాన్ని మీతో షేర్ చేసుకుంటున్నాను. మేము ఎలా జరుపుకున్నాము అనేది కామెంట్ చేయండి. మీరు ఎలా జరుపుకున్నారు అనేది కూడా కామెంట్ చేయండి. వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూసేయండి.
రంగు పువ్వుల రక్తబంధం పున్నమి వచ్చిందో, పుట్టినింటిలోన చెల్లెళ్ళ నవ్వులు పూలై పూసినయో, మా అన్నల చేతికి వజ్రాల తీరుగా రాఖీలు మెరిసినయో, సిరిలిచ్చే చెల్లెళ్ళు శ్రీరాముని పాదాలు ముద్దాడనో, అందాల హరివిల్లు ప్రతి గడపలోన సందళ్ళు మొదలాయనో, అందాల హరివిల్లు ప్రతి గడపలోన సందళ్ళు మొదలాయనో, rakhi వెలుగులు సురువాయనో, తోబుట్టు బంధాన్ని కలిపిందిరా ఈ Rakhi pournami, నా కళ్ళల్లో కన్నీరు తుడిచిందిరా ఈ Rakhi pournami. rakshabandhan అంటూ బంధాల్ని కలిపింది మా ఇంటి శ్రీలక్ష్మిని, భారమైన చెల్లి బాధల్ని తీర్చంగా వచ్చింది ఈ పున్నమి. చిన్ననాటి నా చెలిమి బలమురా, నా తోడ పుట్టిన పేగు బంధం, బాల్యమంతా నన్ను బంగారమోలే ఎత్తి దించి ఎంతో మురిసిండుగా, ఒక చెట్టు కొమ్మకు కాసిన కాయలై కమ్మనైన తీపి అందించురా, నాకు వెలుగు పంచే దీపమైతాడుగా. వెన్నంటి తోడుండి నడిపించే నా వేరే నా పంచ ప్రాణాలు అన్నయ్యా, వెన్నంటి తోడుండి నడిపించే నా వేరే నా పంచ ప్రాణాలు అన్నయ్యా, నా గుండె ధైర్యము నువ్వేరా, తోబుట్టు బంధాన్ని కలిపిందిరా ఈ Rakhi pournami, నా కళ్ళల్లో కన్నీరు తుడిచిందిరా ఈ Rakhi pournami. rakshabandhan అంటూ బంధాన్ని కలిపింది మా ఇంటి శ్రీలక్ష్మిని, భారమైన చెల్లి బాధల్ని తీర్చంగా వచ్చింది ఈ పున్నమి.
కష్టమంటూ తెలియకుండా చెల్లెను గావురంగా సాదుకున్నాముగా. నా ఇంట నవ్వులు నాకు దూరమయ్యి మెట్టినింట మంచిగుండాలని సీరసారలు పెట్టి సాగనంపుతుంటే జారెటి కన్నీళ్ళు వద్దన్నయ్యా, నా సెల్లెను వీడి ఉండన్నయ్యా.
రాముడన్న బావ రావణుడిగా మారి నన్నింతగా గోస పెడుతున్నాడా? రాముడన్న బావ రావణుడిగా మారి నన్నింతగా గోస పెడుతున్నాడా? నీతో చెప్పలేక ఎన్నో దాసుకున్నా, తోబుట్టు బంధాన్ని కలిపిందిరా ఈ Rakhi pournami. నా కళ్ళల్లో కన్నీరు తుడిచిందిరా ఈ Rakhi pournami. raksha Bandhan అంటూ బంధాన్ని కలిపింది మా ఇంటి శ్రీలక్ష్మిని. భారమైన చెల్లి బాధల్ని తీర్చంగా వచ్చింది ఈ పున్నమి. రంగు పువ్వుల రక్త బంధం పున్నమి వచ్చిందో, పుట్టినింటిలోన చెల్లెళ్ళ నవ్వులు పూలై పూసినయో, మా అన్నల చేతికి వజ్రాల తీరుగా రాఖీలు మెరిసినయో, సిరిలిచ్చే చెల్లెళ్ళు శ్రీరాముని పాదాలు ముద్దాడనో, అందాల అరవిల్లు ప్రతి గడపలోన సందళ్ళు మొదలా.